అందరికీ నమస్కారం అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడమంటే నేను చాలా ఒక పెద్ద పుస్తకాన్ని రాయొచ్చు మా ఇద్దరికీ ఉన్నటువంటి బంధం అనుబంధం తిరుపతిలో చదువుకునేటప్పుడు నేను నాగేశ్వరరావు గారిది వంద రోజుల ఫంక్షన్ జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి నాగేశ్వరరావు గారిని చూద్దామని చొక్కా చిచ్చుకొని రూమ్కి వెళ్ళేవాడిని మళ్ళీ ఆ చొక్కా కుట్టడానికి కూడా డబ్బులు లేవు అటువంటి అక్కినే నాగేశ్వరరావు గారితో సినిమా పరిశ్రమలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసే అవకాశం నాగేశ్వరరావు గారు ఎస్వి రంగారావు గారు వాళ్ళు పనిచేసినటువంటి మరపురాని మనిషి సినిమాకు నేను అసోసియేట్గా పనిచేశాను ఆ తర్వాత అక్ని నాగేశ్వరరావు గారి సినిమాల్లో ఎన్నో సినిమాలు సొంత బ్యానర్లు అన్నపూర్ణ పిక్చర్స్లో నేను యాక్ట్ చేశాను ఇది భగవంతుని ఆశీర్వచనం అన్నపూర్ణమ్మ గారు నాగేశ్వరరావు గారు ఆయన ఓన్ బ్యానర్లో షూటింగ్ జరుగుతుండగా పక్క పక్కనే ఫస్ట్ ఫ్లోర్లో నేను వచ్చి ఆవిడ చాలా సరదాగా నన్ను ఒక బిడ్డలాగా పలాని పిక్చర్లో చాలా అద్భుతంగా మాట్లాడావు సినిమా బాగా యాక్ట్ చేశావు అని ఆశీర్వదిస్తే ఆయన అన్నపూర్ణగా గారు కొంచెం కసురుకున్నారు ఏంటి వాడంత గొప్ప నటుడని నువ్వు ఫీల్ అయిపోతున్నావా వాడికి ముందుగానే పొగరు ఎందుకు వాడి గురించి అలా అన్నారు అంతటితో అయిపోయింది నెక్స్ట్ డే వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు నాకంటే ముందు ఫ్లోర్ ముందు కూర్చున్నారు నేను లేటుగా వచ్చాను నమస్కారం సార్ నాను అయితే అలా ఉన్నామన్నారు ఏమీ లేదు సార్ నాకు ఒక కోరిక ఉంది దాసనారాయణ గారు ఉన్నారు మీరేమో బయట ఉన్నారు ప్రతిసారి మీరు వస్తే లే నేను లేచిల్లబడాలనా నేను వస్తే మీరు లేచిళ్ళబడాలని కోరిక కోరుకుంటాను సార్ అన్నాను ఇంత కోరిక అన్నాడు అయిపోయాడు నెక్స్ట్ డే షూటింగ్ ఆయన ఓన్ బ్యానర్ మళ్ళీ బయట ఉన్నారు నగర్ బయట కూర్చున్నారు ఇది ఫస్ట్ ఫ్లోర్లో నేను వెళ్ళాను మేకప్ వేసుకుని ఇద్దరూ లేచి నిలబడ్డారు ఇదేంటి సార్ ఇద్దరు లేచి నిలబడని లేదు నీ కోరిక కదా మీ ఇద్దరం లేచి నిలబడ్డా అని అన్నా అంటే ఆ విధంగా చమత్కారాలు నాగేశ్వరరావు గారితో ఎన్నో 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 ఆయన ఒక గ్రంథం ఒక పాఠ్య పుస్తకం గ్రంథాలయంలో ఉన్నటువంటి ఆయన జీవితం ప్రతి ఒక్కది ఎలా జీవితాన్ని ప్రారంభించి ఏమి సాధించారో అన్నది అటువంటి గొప్ప వ్యక్తితో నాకు బంధం అనుబంధం ఉండడం ఆ కుటుంబానికి నాకు నాగార్జున కుటుంబం అన్న అందరూ నాకు ఇష్టం ఈరోజుకి వారితో యాక్ట్ చేసినందుకు వారు ఎక్కడున్నా వార ఆశీస్సులు నాకు నా కుటుంబానికి అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్